Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఇది వచ్చేసి హనుమాన్ దేవుని సంకల్పం అన్నమాట. అంటే పదకొండు రోజులు కనుక మీరు చేస్తే మీకు ఎలాంటి కోరిక ఉన్నా సరే, మీకు ఎలాంటి సమస్య అయినా ఉన్నా సరే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ టెన్ పర్సెంట్ ఖచ్చితంగా తీరిద్ది. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ హనుమాన్ సంకల్పం అనేది చాలా పవర్ఫుల్. అంటే డైరెక్ట్ గా మనం ఆ దేవుడితో దేవుడి ముందలే మన సమస్యను చెప్పినట్లు, దేవుడికే స్వయంగా చెప్పినట్లు మన సమస్యను తీసుకెళ్లి ఆయన పాదాల ముందు ఉంచినట్లు అనమాట. ఎంత పెద్ద సమస్యకైనా ఒకే ఒక్క పరిష్కారం హనుమాన్, అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని గనక భక్తితో మనస్ఫూర్తిగా మీరు ఈ సంకల్పం గనక చేశారంటే మీకు ఎంత కష్టమైనా సరే, ఎలాంటి కోరికైనా సరే ఖచ్చితంగా తీరిద్ది. అలాగే ఈ వీడియో మీ కంట పడింది అంటే ఏదో ఒక కారణంతో ఆ దేవుడు మీకు మీ జీవితంలోకి మంచి రావాలి, మంచి జరగాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ స్వామి ఈ వీడియోని మీ కళ్ళబడేటట్టుగా చేస్తాడనమాట. అంటే మీ సమస్యకు ఒక పరిష్కారం చూపించబోతున్నాడు ఆ దేవుడే సాక్షాత్తు అని ఈ వీడియో మీ కంటపడటం నిజంగా అదృష్టం అని చెప్పుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా చేయండి. మీరేం చేస్తారంటే, ఇది కాకపోతే ఇది చేయటం అంత ఈజీ ఏం కాదు. పదకొండు రోజులు చేయాలి. పదకొండు రోజులు చాలా నియమ నిష్టలతో చేయాలి. చాలా మంది కూడా చేస్తాము అనుకొని స్టార్ట్ చేసి చేయలేక కొంతమంది వదిలేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పదకొండు రోజులు మీరు గట్టిగా మా కోరిక తీరాలి అనేటటువంటి సంకల్పంతో ఈ బాధ పడే కన్నా మేము పదకొండు రోజులు కరెక్ట్గా చేస్తామని చెప్పేసి మీరు గనక చేస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చిద్ది. ఇది మీరు వచ్చేసి మంగళవారం ప్రారంభించాలి. మంగళవారం ప్రారంభించి మంగళవారం నుంచి పదకొండు రోజుల వరకు మీరు చేయాల్సి వచ్చిద్ది. ఇది చేసేటప్పటికి ఏంటంటే కొన్ని నియమ నిష్టలు ఆచరించాలి. అంటే నాన్ వెజ్ ఇంట్లో వండుకోకుండా ఉండటం, తినకుండా ఉండటం, అలాగే వచ్చేసి అండ్ చక్కగా శుభ్రంగా ఉండటం, అంటే బ్రహ్మచర్యం పాటించాలి. ఏదైనా బూతులు మాట్లాడటం కానీ, కోపపడటం కానీ ఎదుటి వాళ్ళని ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే ఆ దేవుడు మనల్ని ప్రతి క్షణం కూడా మనతో పాటుగా ఉంటా మనల్ని టెస్ట్ చేస్తూ ఉంటాడనమాట. అసలు ఈ మనిషి అలా ఉంటున్నాడు, కరెక్ట్గా ఉంటున్నాడా లేదా అని చెప్పేసేసి మనల్ని ప్రతి క్షణం మన మీద ఆయన ఆయన అనుగ్రహం, ఆయన చూపు ఉంటది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి స్మోకింగ్ కానీ డ్రింకింగ్ కానీ ఇలాంటివి ఏవి చేయకూడదు. మగోళ్ళు కూడా చేయొచ్చు, కాబట్టి ఆడవాళ్ళైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. ఇక ఎలాంటి కోరిక అన్నామని సరే, ఇక చెడ్డ పనులకు మాత్రం చేయకూడదు. మనసులో మంచికి మాత్రమే చేయాలి. చెడుకి ఎదుటి వాళ్ళు ఏమన్నా అవ్వాలి ఇలాంటి వాటికి చేయకూడదు. ఎదుటి వాళ్ళు మాకు సరెండర్ అయిపోవాలి, ఎదుటి వాళ్ళు మాకు లొంగిపోవాలి, ఇలాంటి వాటికి చేయకూడదు.
మనము మంచికి మాత్రమే చేయాలి. మనం చెడుకు గనక చేస్తే మనకు అదే తిప్పికొట్టిద్ది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మన కోరికలో న్యాయం ఉండాలి. మన మీ కోరికని న్యాయంగా క్లియర్గా మనసులో ఒకటి అనుకొని దానికోసం పదకొండు రోజులు ఈ సంకల్పం చేయండి. సింపుల్, ఏమీ లేదు, చాలా సింపుల్ చేయటము. చాలా మంది చేసి సక్సెస్ అయ్యి మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కాబట్టి మీరు నమ్మకంతో ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఇక దేవుడు ఇక దేవుణ్ణి నమ్మపోతే ఇక ఎవరిని నమ్ముతాము? మంగళవారం రోజున ఒక రోజును మొదలు పెట్టుకొని చక్కగా ఉదయాన్నే స్నానం చేయాలి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకొని చక్కగా స్నానం చేసి ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. మనకి ఆంజనేయ స్వామి పటం ఒకటి ఉండాలి. ఆంజనేయ స్వామి పటం తీసుకొని ఆ స్వామి పటం ముందల మనము నెయ్యితో దీపారాధన చేసి, దేశీయ నెయ్యి ఉంటది కదా, ఆ నెయ్యితో దీపారాధన చేసి ఆ స్వామి ముందల పండ్లు, స్వీట్స్ అలాంటివి పలహారంగా పెట్టి ఆ స్వామి ముందల మీరు పదకొండు సార్లు ఈ హనుమాన్ చాలీసాని మనసులో చెప్పుకోవాలి. బయటికి చెప్పుకున్న పర్వాలా. అది వచ్చేసి ఏంటంటే జాగ్రత్తగా వినండి. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరి సత్యమా హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయ కరోభవ అనేటటువంటి ఈ ఈ మంత్రాన్ని వచ్చేసి మీరు పదకొండు సార్లు జపించాలి. మీకు నేను స్క్రీన్ మీద కూడా చెప్తున్నాను, చూ చక్కగా మీకు తెలియపోతే రాసుకొని ఆ మంత్రాన్ని మీరు చెప్పలేకపోతే సొంతంగా చూసుకోనైనా సరే చదవచ్చు. ఆ స్వామి ముందర అంతా మనకు చేయాల్సిన కార్యక్రమం అంతా చేసి ఆ స్వామి ముందర చక్కగా కూర్చోనైనా సరే ఆ మంత్రాన్ని పదకొండు సార్లు చూసైనా చదవండి, ఇబ్బంది ఏమీ లేదు. అలాగా మీరు పదకొండు సార్లు మధ్యలో లెగిసి మీరు మధ్యలో ఒక నిమిషం అట్లా చదవలేకపోతే కాస్త ఒక నిమిషం బ్రేక్ తీసుకోవచ్చు, కానీ లెగవకూడదు. కూర్చొని పదకొండు సార్లు చెప్పిన తర్వాత మాత్రమే లెగవాలి. మధ్యలో లెగిసి మళ్ళీ కూర్చొని తర్వాత చెప్పుకోవటం ఇలాంటివి చేయకూడదు. కాబట్టి తర్వాత అది చెప్పిన తర్వాత లాస్ట్లో వచ్చేసి తులసీదాస్ పేరు చెప్తారు. అలా చెప్పకుండా లాస్ట్లో మన పేరు చెప్పుకోవాలి. ఎందుకంటే అది చేసిన వాళ్ళు చాలా మంది కూడా ఈ మాట చెప్పారు. అది నేను చెప్తున్న మాట కాదు, చేసిన వాళ్ళు చాలా మంది చెప్పారు. అలా మన పేరు చెప్పుకొని ఇక మీరు అంతా అయిపోయిన తర్వాత మీరు ఆ ప్రసాదాలని మీరు తినొచ్చు, మీ ఇంట్లో వాళ్ళందరికీ ప్రసాదాలు అక్కడ పెట్టినటువంటి పండ్లు కానీ స్వీట్లు కానీ అందరికీ ప్రసాదంగా పంచొచ్చు. అలా పనిచేసేసి మీరు మీ మనసులో కోరిక పదకొండు రోజులు నిష్టగా చేయాలి. నిష్టగా మనం ఏదన్నా పొరపాట్లు చేసి అంటే కోపడతాము, ఎదుటి వాళ్ళని గబక్కన ఏదన్నా కోపంగా తిడతాము, కంట్రోల్ తప్పిపోవటము, ఏదన్నా నేను ఇందాక చెప్పిన వాటిలో ఏ ఒక్కటి మిస్ అయినా మీకేంటంటే ఆ ఆ తెల్లారి మీరు లెగవలేరు అనమాట. అంటే మీకు ఏదో ఒకటి ఒళ్ళు నొప్పులు రావటం కానీ అట్లా ఏదో ఒకటి వచ్చింది అనమాట. ఏదో అంటే తప్పు చేశారు అని అర్థం. అలాగా తెల్లారి లెగవలేక ఇబ్బంది పడతారు. అలాంటప్పుడు ఇక మాకెక్కడో పొరపాటు జరిగిందని అనుకొని మీరు మళ్ళీ దీన్ని మళ్ళీ ఇంకో మంగళవారం దగ్గర నుంచి మళ్ళీ పదకొండు రోజులు మొదలు పెట్టుకొని ఈసారైనా జాగ్రత్తగా చేయండి. అలా చేయటం వలన ఖచ్చితంగా ఏ కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. కాకపోతే మన కోరికలో న్యాయం ఉండాలి, మన కోరిక ప్రేమతో చేసేదై ఉండాలి. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఆ మంగళవారం మొదలు పెట్టుకునేటప్పుడు ఉదయాన్నే అంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి ఈ పనులన్నీ మీరు మొదలు పెట్టుకోండి. ఆ టైంలో చేసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం అంటే మనకు పొద్దున పూట మూడు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ మధ్యలో ఉన్నటువంటి సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ బ్రహ్మ ముహూర్తంలోనే మీరు ఈ స్వామికి, ఆంజనేయ స్వామికి మీరు పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి మీకు కుదిరితే బ్రహ్మ ముహూర్తంలో చేసుకోవటానికి ఇంకా బాగా ప్రయత్నించండి. అంతా మనకి పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో బజరంగ్ బాన్ అనేటటువంటి ఒక చిన్న మంత్రాన్ని చెప్పుకోండి, ఇంకా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఎన్ని మనకి ఏ కోరికైనా సరే కొన్ని కొన్ని కోరికలు అంటే చెప్పుకునేవి చెప్పుకోలేని రకరకాలుగా ఇబ్బంది పడతా ఉంటాము. మీరు పేపర్ మీదైనా రాసుకొని చూసైనా చదవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ పదకొండు రోజులు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఆడవాళ్ళైనా సరే మీకు ఏదైతే ఏ ఇబ్బంది ఉండదో అలాంటి టైంలో కాకుండా మిగిలిన పదకొండు రోజులు సమయాన్ని కేటాయించుకొని, అంటే మీరు కరెక్ట్గా ఉంటారు కదా, ఆ పదకొండు రోజులు చూసుకొని మిగిలిన టైంలో అటువంటి టైంలో మీరు చేసుకోండి. అలా చేసుకోవటం వలన మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే మనం ఇష్టపడే వాళ్ళ కోసమైనా, భార్యాభర్తల గొడవలు తగ్గించి తగ్గటం కోసం కానీ ఏదైనా సరే ఇళ్లలో రకరకాల సమస్యలతో చెప్పుకోలేని, అంటే తల్లిదండ్రులు ఏదైనా మాట్లాడకపోవటం కానీ ఇట్లా ఏదైనా సరే ఏ కోరికైనా పిల్లల కోసమైనా, మనం ఇష్టపడే వాళ్ళ కోసమైనా, భార్యాభర్తల కోసమైనా, మా భర్త మారాలి మా భార్య మారాలని ఇట్లా ఎవరైనా చేసుకోవచ్చు. స్వామి వారి ముందర మనం ఖచ్చితంగా తీరిద్ది. ఆంజనేయ స్వామి చాలా విశిష్టమైనటువంటి దేవుడు. ఒకవేళ మధ్యలో ఏదైనా ఇబ్బంది అనుకోకుండా ఏదైనా ఇబ్బంది వస్తే ఆపేసేసి తర్వాత మళ్ళీ ప్రశాంతంగా మొదలు పెట్టుకోండి. దానివల్ల అనుకోని ఇబ్బందులు వస్తే మనకేం తెలియదు కదా, అది తెలియకుండా వచ్చే వాటి వల్ల దానివల్ల మనకు నష్టమేమీ జరగదు. కాబట్టి మీరు అలాంటి వాటికి కంగారు పడాల్సినటువంటి పనేమీ లేదు. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా మూడోసారి అయినా సరే జాగ్రత్తగా చేసుకోండి. అన్నీ మీరు చూసుకొని మీ పనులన్నీ చూసుకొని నేను చెప్పిన నియమ నిష్టలతో జాగ్రత్తగా చేసినప్పుడు విజయం మీ సొంతం అవుతుంది. నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే మాత్రం మనం ఆ దేవుడి ఆగ్రహానికి పాత్రలు అవుతాము. ఇంకా మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.